Welcome to tarot divine messages. Dear viewers, మీ మీద ఈవిల్ I చూపిస్తుంది ఎవరు అనేది చూద్దామండి. మీ యొక్క ఇంట్యూషన్ని ఫాలో అయ్యి కార్డ్ వన్, కార్డ్ టూ అండి పిక్ చేసుకోండి, ఓకేనా? అండ్ అలాగే మీకు ఎవరైనా తెలుసు వాళ్ళు మీ మీద ఈవిల్ I చూపిస్తున్నారు అనిపి అనిపిస్తే ఎవరు తెలుసుకోవడానికి ఒకటి, లేదా ఎవరు పలానా అని పేరు పెట్టి కూడా మీరు చూడొచ్చండి. మీ యొక్క ఇంట్యూషన్ అనేది ఎలా చెప్తే అలా చూడండి, ఓకేనా? అండ్ ఫస్ట్ వచ్చేసరికి పైల్ వన్ రీడింగ్ చూద్దాం, కార్డ్ వన్ రీడింగ్ చూద్దాం అండి. అండ్ మీకు చెడు జరగాలని అసలు ఎవరు కోరుకుంటున్నారు అనేది పిక్ ఏ కార్డ్ రీడింగ్ చేశానండి. ఫోర్ కార్డ్స్ రీడింగ్. ఎవరు కోరుకుంటున్నారు, ఏం జరగాలని కోరుకుంటున్నారు అనేది కూడా చెప్పాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీ మీద ఎవిలై చూపిస్తుంది ఎవరు? ఒక ఏజ్డ్ పర్సనేనండి. అండ్ తను ఎవిలై చూపించడమే కాదు, డబ్బులు ఇస్తున్నారంట. మీ మీ విషయం మీద డబ్బులు ఇస్తున్నారంట. నిజానికి మనీ మైండెడ్గా ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే ఈ వ్యక్తి ఎందుకు డబ్బులు ఇస్తున్నారు అంటే, మీ యొక్క మెయిన్ మాస్కులన్, మీ ఇంట్లో మెయిన్ మాస్కులన్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేయడం కోసం డబ్బులు ఇస్తున్నారంట, ఓకేనా? అందుకని మీరు నిలబడకుండా చేయాలి, మీ లైఫ్ని ఎటు కాకుండా చేయాలి. సో దాని ద్వారా మీ ఇంట్లో ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టమని డబ్బులు ఇచ్చి వారి జీవితాన్ని తలకిందులు చేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఎలాగైనా నిలబడకుండా చేసేయాలి అని చెప్పి, ఓకేనా? మీ విషయంలో ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అందులో ఇద్దరు మెయిన్ మాస్కులైనా అలాగే ఒక యంగ్ పర్సన్ ఉన్నారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఏంటి ఏంజల్? కలెక్టివ్ మీద ఎవిలై చూపిస్తున్నారా? కేర్ గివర్ అండి. కేర్ గివర్ విషయంలో అండ్ అలాగే మీ విషయంలో మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పని విషయంలో డబ్బులు తీసుకొని ఆపడాన్ని, ఇబ్బంది పెట్టడాన్ని హైయెస్ట్ గాడ్ ఎవరైతే ఉన్నారో కొట్టిపాడేశారండి. ఈ మే ఈ యంగ్ పర్సన్ ట్రై చేశారు. Letter N is a significant, G is a significant. Pen pen విషయంలో పెన్ యూస్ చేస్తున్న వాళ్ళు, మీ దగ్గర పెన్ తీసుకున్న వాళ్ళు రీసెంట్గా, ఓకేనా? అండ్ లేదా ఆకులు అవి రాలిపోయి ఉంటే ఆ ఆకు చెట్టుకి సంబంధించిన వాళ్ళు, ఓకేనా? మీ గుమ్మం ముందు ఎండిపోయిన ఆకు ఉండడం, సో ఇదంతా కూడా సిగ్నిఫికెంట్, ఓకేనా? అలాగే పెంటికలు, కాయిన్ కాయిన్ కాయిన్కి సంబంధించి చూడటం, లేదా కాయిన్స్ రీసెంట్గా కాయిన్స్ చూడటం, ఓకేనా? హ్యాండ్లో కాయిన్స్ తీసుకోవటం, లేదా మీరు హ్యాండ్లో కాయిన్స్ తీసుకోవాలని చెప్పి మీ ఇంటి దగ్గర గట్ట కాయిన్స్ పెట్టడం, ఏదైతే చేశారో ఆ పర్సన్ మీ విషయంలోనే అలాగే మీ యొక్క కేర్ గివర్ ఒక మేల్ పర్సన్ విషయంలో ఏదో క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ ఆ ప్రయత్నాన్ని హైయెస్ట్ గాడ్ కొట్టిపాడేశారండి. అసలు వారికి పర్మిషనే ఇవ్వలేదు మీ విషయంలో. ఎవిలై చూపిస్తున్నారంటే తను ఎవిలై అంటే కూడా ఎవిలై అంతకు మించేనండి. ఓకేనా? అవకాశం లేదు అసలు మీ లైఫ్లోని, మీ విషయంలోని, మీ ఇంట్లో వారి విషయంలోని అవకాశంగా తీసుకోవడానికి డబ్బులు ఇస్తున్నారంట, చేతులు మారుస్తున్నారంట. టోటల్గా చాలా అంటే చాలా జలసీతో ఉన్నారు ఒక త్రీ పీపుల్స్ అంటే మేల్ పర్సన్స్ మీ విషయంలోని, మీ కేర్ గివర్ విషయంలోని, అండ్ సొంత వాళ్ళే రిలేటివ్స్ అండ్ ఓన్ ఫ్యామిలీ. ఓకేనా? మీరు నిలబడకూడదు అని అనుకుంటున్నారు. వేరే వాళ్ళకి ఒక సెవెన్ is a significant అండి. రిలేటివ్స్లో మొత్తం కలిపి ఒక సెవెన్ మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ జీవితాన్ని ఎలాగైనా ఇబ్బంది పెట్టేయాలి, ముందుకు వెళ్ళకూడదు అసలు అని అనుకుంటున్నారండి. అండ్ అలాగే పరువు తీయాలి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ గొడవ పెట్టాలి, లేదా ఇంకొకరి విషయంలో ఇన్వాల్వ్ చేయాలి అని చాలా ట్రై చేస్తున్నారంట. ఓకేనా? గొడవ పెట్టడానికైతే అవకాశం లేదండి. ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో అసలు వాళ్ళు గొడవ పెట్టుకోలేకపోయారు. ఓకేనా? మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. ఈ పర్సన్ ఏ రకంగా కూడా మీ హ్యాపీ ఎండింగ్ ఆపలేరు. చాలా అంటే చాలా వాళ్ళు జలసి చూపించడమే కాదు, ఎవిలే చూపించడమే కాదు, వాళ్ళే సొంతంగా క్రియేట్ చేసేయాలని ఆలోచనలతో ఉన్నారు. ఓకేనా? క్రియేట్ చేసేయాలి అని అనుకుంటున్నారు, ఎదిగిపోతున్నారు, మహావృక్షం అయిపోతారు, డబ్బులు సంపాదించేస్తారు, పాతుకుపోతారు ఇక్కడే అని ఆలోచిస్తున్నారు. ఓకేనా? చేతులు కలుపుతున్నారంట, వేరే వాళ్ళతో డబ్బులు మనీ రొటేషన్ చేస్తున్నారంట. సో ఎలాగైనా సరే ఇంకా చెప్పండి ఏంజల్స్, ఇది ఎవిలై చూపించి జలసి చూపించి ఏం చేయగలరు? బాధ పెట్టలేరండి. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా బాధ పెట్టలేరు. ఓకేనా? వాళ్ళు వెళ్తుంది అయితే డివైన్ గైడెన్స్లో వెళ్ళట్లేదండి. ఖచ్చితంగా డివైన్కి ఆపోజిషన్లో వెళ్తున్నారు, ఆపోజిషన్ పనులే చేస్తున్నారు. ఓకేనా? డే డివైన్ కానీ నేచర్ కానీ అంగీకరించి ఏ పనులు చేయట్లేదు. అండ్ ముగ్గురు విషయంలో కూడా ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో అది డివైన్కి వ్యతిరేకంగా వెళ్తున్నారు. ఓకేనా? మీ యొక్క డివైన్ అయితే ఖచ్చితంగా ఊరుకోరండి. చాలా అంటే చాలా క్రియేట్ చేయాలనుకుంటున్నారు. కానీ సెవెన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో పౌర్ణమి టు అమావాస్య, అమావాస్య టు పౌర్ణమి, the cycle అండి. ఓకేనా? వాళ్ళన్నీ కూడా నెగిటివ్ వైబ్స్కి సంబంధించిన పనులు ఎవిలై చూపించటం, అలాగే వాళ్ళకి జలసి చూపించటం, పనులు ఆపేయడానికి కూడా ప్రయత్నాలు చేయటం. ఓకేనా? ఇంకో ఇంకా ఒక డార్క్ నైట్ షిఫ్ట్స్ ఎక్కువగా చేయటం, డార్క్ చీకట్లో పనులు చేయటం, ఇలాంటి పనులన్నీ చేస్తారండి. ఓకేనా? ఏదైతే సెవెన్ మెంబర్స్ క్రియేట్ చేస్తున్నారో ఈ పనులు కనుక ఆపకపోతే మీ విషయంలో వారి జీవితాలే తలకిందులు అయిపోతాయండి. ఓకేనా? ఖచ్చితంగా తలకిందులు అయిపోతే చేసిన అన్ని పనులు రివర్స్ అయిపోతాయి వాళ్ళకి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఎలాగైనా సరే వాళ్ళు మీరు హీల్ కాకుండా మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని చెప్పి చూ అనుకుంటున్నారు. మీరు ప్రశాంతంగా ఉండకూడదు, ఓకేనా? మోర్ దెన్ ఎవిల్ అండి, ఓకేనా? అసలు మీరు ప్రశాంతంగానే ఉండకూడదు అని చెప్పి కోరుకుంటున్నారు. కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నారండి, ఓకేనా? నిజానికి the source is with you. Already highest God కూడా చెప్పేశారు. ఎస్, లెట్టింగ్ గో. మీకు ఒకటే చెప్తున్నారండి, మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు, మీకు ఎలాంటి అడ్డంకి వీళ్ళు కలిగించలేరు సెవెన్ మెంబర్స్, ఓకేనా? అండ్ ఇంట్లో వాళ్ళు ఇద్దరు కూడా ఉన్నారు, బట్ ఎలాంటి అడ్డంకి కలిగించలేరు. ఆ యూనివర్స్ మీతో ఉంది, సోర్స్ మీతో ఉంది, హైయెస్ట్ గాడ్ మీతో ఉన్నారు, ఓకేనా? మీరు చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారు, చాలా ఎదిగారు, చాలా విషయాలు తెలుసుకున్నారు. సో మీరు వారి యొక్క ఏదైతే నెగిటివిటీ కానీ మ్యానిపులేషన్ కానీ మీ దాకా రావట్లేదు. అండ్ మీరు వాళ్ళు ట్రై చేసినా సరే మీరు ఈజీగా ఏంటి అనేది సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు, ఓకేనా? హైయెస్ట్ గాడ్ పర్మిషన్ అయితే లేనే లేదండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, అసలు వీళ్ళెవ్వరికీ పర్మిషన్ లేదు. క్లియర్గా కొట్టి పాడేశారు వారి యొక్క కుట్రని. మీకు హైయెస్ట్ గాడ్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు, ఓకేనా? కార్డ్ వన్ చూస్ చేసుకున్న వాళ్ళు I'm not alone అని కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడు కార్డ్ టూ చూద్దామండి. ఎవరు జెలసీ చూపిస్తున్నారు, ఓకేనా? ఎవరు కలెక్టివ్ మీద జెలసీ చూపిస్తున్నారు అనే చూద్దాం. అండ్ మీకు ఎవరైనా తెలుసు అంటే మీరు వారిని అనుకొని కూడా పైల్ని కంటిన్యూ చేయొచ్చు, లేదంటే మీ ఇంట్లో ఎవరి మీదైనా ఎవరైనా జెలసీ చూపిస్తున్నారని తెలుసుకోవాలనుకున్నా సరే వాళ్ళని ఏమనుకొని కంటిన్యూ చేయొచ్చండి, ఓకేనా? గూఢచారులు అయితే చూపిస్తుంది. And yes, card two select చేసుకున్న వాళ్ళ మీద ఎవి ఎవిలై ఎవరు చూపిస్తున్నారు అంటే చెప్పండి ఏంజిల్స్. అనుకుంది అయితే జరగలేదండి, క్లియర్గా అనుకుంది జరగలేదు. హార్ట్ బ్రేక్ చేయాలని అనుకున్నారంట, ఓకేనా? ఎవరు చూపిస్తున్నారు అంటే గూఢచారులండి. చాలా స్పయింగ్ చేస్తున్నారు, చాలా అబ్జర్వ్ చేస్తున్నారు మీ విషయంలో. ఎలాగైనా సరే మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారు, కానీ ప్రయత్నించి వారి జీవితాలను తలకిందులు చేసుకుంటున్నారండి. మీకు లైఫ్లో గుడ్ న్యూస్ వస్తుంది అండ్ అలాగే ఆఫర్స్ వస్తున్నాయి. మీకు త్వరలోనే ఇంకా ఆఫర్ వస్తుంది. జాబ్ అప్లై చేసుకుంటున్నా, లేదా మ్యారేజ్ ట్రయల్ చేస్తున్నా, ఓకేనా? హోమ్ లోన్కి అప్లై చేసుకున్నా, ల్యాండ్కి సంబంధించి మీకు ఒక గుడ్ న్యూస్ రావడాన్ని వీళ్ళు చూస్తున్నారు. అందుకని దాన్ని ఆపడం కోసం మనీ రొటేషన్ చేస్తున్నారంట. ఇంట్లో ఒకరేనండి చేస్తుంది, ఇంట్లో ఒకరే ఎవిలై చూపిస్తుంది కూడా. బట్ ఏంటంటే గూఢచారులను ఇన్వాల్వ్ చేస్తున్నారు డైరెక్ట్గా, వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా, ఓకేనా? వాళ్ళ మీదకి రాకుండా ఏదైతే చేస్తున్నారో వాటర్ is a significant అండి, ఓకేనా? ఖచ్చితంగా అయితే క్రియేట్ చేయలేరు, ఛాన్సే లేదు. అండ్ ఎస్, డబుల్ ఆఫర్, ఇంట్లో ఇద్దరికి మంచి జరుగుతుంది, ఇంట్లో ఇద్దరికి ఆఫరు, ఈమెయిల్ లేదా గుడ్ న్యూస్ వినిపిస్తుంది. వాళ్ళకి ఎలాగైనా సరే పరువు తీసే పని చేయాలి, ముందుకు వెళ్లకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారండి. ఒక పర్సన్ కనిపించకుండా డబ్బులు రొటేషన్ చేస్తున్నారు, వాళ్ళు కనిపించకూడదని కూడా అనుకుంటున్నారు, ఓకేనా? అలాగే కనిపించకుండా పార్ట్నర్ విషయంలో కూడా వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, వాళ్ళకి బ్యాలెన్స్ లేకుండా చేయాలని అనుకుంటున్నారండి. దీనికి కొంతమంది సహాయం కూడా చేస్తున్నారు, ఓకేనా? అండ్ ఒక పర్సన్ వాళ్ళ ఇంట్లో ఉండే కా మీ పర్సన్కి చెప్పడం, లేదా వేరే గూఢచారులకి చెప్పడం, ఓకేనా. తన పక్కన ఒక గుంట నక్కను పెట్టుకొని తను ప్రయత్నాలు చేస్తున్నాడు, ఎలాగైనా మీకు రావాల్సింది రాకుండా చెయ్యాలి అని చెప్తున్నాడు, ఓకేనా. అండ్ ఈ ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ముగ్గురు గూఢచారులు ఇంట్లో ఒక జోలుకు వస్తే కనుక వారి జీవితం ఎటు కాకుండా అయిపోతుందండి, ఓకేనా. ఇటు ఎండింగ్ కనిపించదు, ఇటు బయటకు రావడానికి ఉండదు, అట అలాగని వాళ్ళ కార్మిక్ సైకిల్లో వాళ్ళు ఉండాల్సిన పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది, ఓకేనా. వాళ్ళకి ఏదైతే అనుకుంటున్నారో బిహాండ్ the illusion, yes వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఖచ్చితంగా దీనివల్ల అయితే వాళ్ళకి మంచి అయితే జరగదు మీ జోలికి రావడం వల్ల. అండ్ you are మీకు డివైన్ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ జరిగింది, అవాకెన్ జరిగింది. ఎస్, ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఆ క్రియేషన్ విషయంలో వారి జీవితాలు ఎటు కాకుండా అయిపోతాయి. మిమ్మల్ని మాత్రం ఏమీ చేయలేరు ఆ ప్రయత్నంలోనేనండి, ఓకేనా. ప్రయత్నంలోనే వారి జీవితాలు ఎటు కాకుండా అయిపోతాయండి ఖచ్చితంగా. డబుల్ కన్ఫర్మేషన్ అండి, జీవితాన్ని వాళ్ళు తారుమారు చేసేసుకుంటారు మీ జోలికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ. చాలా ఎక్కువగా ఇవలైతే ఒక పర్సన్ చూపిస్తున్నారు, ఓకేనా. అండ్ అలాగే గూఢచారులు ఉన్నారంటే వాళ్ళ చుట్టూ వాళ్ళు కనిపించకుండా గూఢచారులు మీ మీద ఇవిలే చూపిస్తున్నారు, గూఢచారులు మీకు చెడు చేయాలని అనుకుంటున్నారు అన్నట్టుగా వెనకుండి మనీ రొటేషన్ చేస్తున్నారు. కానీ వాళ్ళ ఎనర్జీ చాలా ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తుంది, వాళ్ళ ఎనర్జీ కూడా కనిపిస్తుంది, ఓకేనా. సో వాళ్ళు తప్పించి తప్పించుకొని అయితే లేరండి, ఖచ్చితంగా తప్పించుకోలేరు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని జరగకుండా చేయాలని అనుకుంటున్నారంట. అందుకని మిమ్మల్ని గతంలో ఉంచే ప్రయత్నాలు కూడా చాలా చేస్తున్నారు. O R D is a significant R D, ఓకేనా. Take action. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయంలో మీరు యాక్షన్ తీసుకోవచ్చు, మీకు ఏది కూడా అడ్డుగా లేదండి. అండ్ ఎస్, సిచ్యువేషన్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా. You are the creator of your own life అండి. మీరు ఏది అనుకుంటే అది క్రియేట్ చేయగలరు, ఓకేనా. నియర్ ఫ్యూచర్లోనే మీకు క్లారిటీ కూడా వస్తుంది. అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. అండ్ మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఆ విషయంలో it's up to you. అవకాశాలు అయితే మనీ ఎర్నింగ్కి చాలా ఉన్నాయండి, అది మీ ఇష్టం. బట్ ఏంజల్ ఏం చెప్తున్నారు అంటే let go అని చెప్తున్నారు, ఓకేనా. ఈ విషయాన్ని ఇక్కడికి వదిలేసి మీరు let go అయిపోండి, ఓకేనా. మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చేయగలిగే ప చేయగలిగే పనులు కూడా చాలా ఉన్నాయి, మీకు తెలుసు అని చెప్తున్నారండి. అండ్ అలాగే ఎవరైతే పాలిటిక్స్ నడిపిస్తున్నారో, వెనుకుండి నడిపిస్తున్నారో, number seven is a significant. ఖచ్చితంగా స్ట్రెస్ చేయలేరండి ఈ విషయంలో, వాళ్ళు స్ట్రెస్ చేయలేరు, ఓకేనా. క్యాండిల్స్ కావచ్చు, బెలూన్స్ కావచ్చు, వాటర్ వాటర్ కావచ్చు, ఓకేనా, కరెంటు, షాక్, ఓకేనా, వైర్స్, కేబుల్స్, ఇవన్నీ ఎవరైతే యూస్ చేస్తున్నారో నిజానికి వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని స్ట్రెస్ చేయలేరు, మీ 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 యొక్క పనిని ఆపను లేరు, ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు. సో let go అయిపోండి. యాక్షన్ తీసుకోవాలనుకున్న విషయంలో మీరు ముందుకు వెళ్ళిపోండి, ఎందుకంటే అది జరగని పని. ఎవరైతే కలెక్టివ్ ఉన్నారో they are already protected, they already guided. వాళ్ళకి ఏదైతే క్రియేట్ చేయాలో, ఎస్ కరెక్ట్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఎస్, వాళ్ళకి ఏదైతే బ్లెస్సింగ్స్ ఇవ్వాలో ఏంజిల్ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాను అని చెప్తున్నారు. ఓకే, నా ఆపడానికి అవకాశం లేదండి. పాలిటిక్స్ ఎన్ని చేసినా ఎంత నటించినా సరే వాళ్ళకి వచ్చే బ్లెస్సింగ్స్ని ఆపడానికి ఛాన్స్ లేదు. పర్ఫెక్ట్ టైమింగ్లో everything is going to happen. ఓకేనండి, అన్నీ జరుగుతాయి, అందులో ఎలాంటి డౌటు లేదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే I am the creator of my own life అని కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఐ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Thank you for watching.